Hello, hi, good morning friends. ఏం చేస్తున్నారు మార్నింగ్ మార్నింగ్? ఈ వీడియో వచ్చేసి వరలక్ష్మి వ్రతము రోజు పూజ చేసుకున్న వీడియో. మాకు తోచినంతగా మా ఇంట్లో పూజ చేసుకున్న వీడియో అనమాట ఇది. వరలక్ష్మి వ్రతం రోజు ఉదయాన్నే లేచి నిత్యకృత్యాలు తీర్చుకొని పూజ నిత్య పూజ కంప్లీట్ చేసేసుకొని ఇంకా అమ్మవారి కోసం అని చెప్పి కొన్ని రకాల నైవేద్యాలు తయారు చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని అలంకరించుకొని పూజ పూర్తి చేసుకొని మనం తయారు చేసిన నైవేద్యాలు అమ్మవారికి ఆరగింపు చేసుకొని ఆ తర్వాత మంగళహారతి ఇచ్చి ముత్తైదువులను పిలిచి పసుపు, కుంకుమ, ఆకు, వక్క, పండు, శనగలు ఇలాంటివి వాయనంగా ఇచ్చి అక్షింతలు వచ్చిన ముత్తైదుల చేతికిచ్చి ఆశీర్వాదం తీసుకోవాలి. వాయనం ఇచ్చేటప్పుడు సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు మన ఇంటికి వచ్చి వాయనం తీసుకుంటుంది అని మనసులో మనస్ఫూర్తిగా నమ్మి ఇవ్వాలి. ఇస్తినమ్మ వాయనం అంటూ మీరు పుచ్చుకుంటున్న అమ్మ వాయనం అంటే వాళ్ళు ఇచ్చేది సాక్షాత్ మహాలక్ష్మి అని, మీరు పుచ్చుకునేది సాక్షాత్ మహాలక్ష్మి అని తను ఇలా భావించుకుంటూ వాయనాలు అనేది ఇచ్చి పుచ్చుకోవాలి. ఆ తరువాత ఇంకా ఇంకా ఎవరైనా మనకి వాయనాలు ఇవ్వడం అందరి అయిపోయిన తర్వాత ఇంకా ఒక పొద్దు ఇడవాలి. ఇంకా ఆ తర్వాత మనము పూజ చేసుకునే విధానము ఎవరి ఇష్టం, ఎవరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత వాళ్ళకు ఉన్నంతలో చేసుకోవచ్చు. ఆర్భాటాలకి పోయి అమ్మవారికి మేము ఎన్ని రకాల నైవేద్యాలు చేసినాము, ఎన్ని చేసినాము, వచ్చిన ముత్తైదులకి ఇవి చేశాము అవి చేశాము అనేవి కాకుండా మనస్ఫూర్తిగా మనసుతో భక్తితో నిండిన మనసుకి అమ్మవారికి అర్పిస్తూ మనం పూజ చేసుకోవడము లో ఆ పూజ యొక్క పరిపూర్ణత అనేది ఉంటుంది. మనం ఏం చేసామన్నది కాదు, కానీ మన మనసు భక్తితో నిండి అమ్మవారిపై లీనగ్నమై ఉందా లేదా అని చూసుకోవాలి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే, ఈ పూజ వరలక్ష్మి వ్రతాలు, పూజలు, నోములు అనేది పెద్దవాళ్ళు ఎందుకు పెట్టారు అంటే, శ్రావణ మాసం వచ్చేసరికి వర్షాకాలం, వర్ష ఋతువు కనుక వర్షాకాలంలో వాతావరణం చేంజ్ అయ్యి మన బాడీలో కూడా మార్పులు చేర్పులు అనేది రావడం జరుగుతుంది కదా. అందుకోసమని చెప్పి గోరింటాకు పూజకి ముందు రోజు కాళ్ళకి చేతులకి నిండుగా గోరింటాకు పెట్టుకోమని చెప్పి చెప్తూ ఉంటారు. అలా పెట్టుకోవడం వల్ల కూడా మనకి హెల్త్ పరంగా కూడా చాలా, అంటే సైంటిఫిక్గా చాలా మంచిది. ఇది హెల్త్తో కూడా ముడిపడి ఉన్నది. అలానే పూజ రోజు కూడా కాళ్ళకి పసుపు రాసుకోవడం, ఇలాంటివి అన్నీ మన హెల్త్తో ముడిపడి ఉన్న పూజలు, నోములు ఇలా చేసుకోవాలి. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.